మధ్య మధ్య కర్తనం భవతి.
ఉమ్.
పునః मध्ये मध्ये శబ్ద పక్క వాయిద్యాలు ఆగచ్చతి. ఒక ఆయన తిడుతుంటాడు, ఒక ఆయన పొగుడుతుంటాడు. అన్నిటికీ నేనే భరించాలి. ఆయన నన్ను అంటున్నాడు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు అంటున్నాడు, నాకు తెలియదు. ఏమయ్యా నీకు బుద్ధి లేదా అంటాడు. నన్ను అంటున్నాడా వాళ్ళని అంటున్నాడా నాకు తెలియదు. సో వాళ్ళు ఎవరిని అంటున్నారు నేను చూసి వెతుక్కొని చూసే వరకు ఆయన ఎవరు అంటున్నారో నాకు తెలియదు, ఆయన మ్యూట్ అయిపోతాడు. ఇలాంటివి చాలా జరుగుతాయి. సరే, ఊరికనే చెప్తాను. పిపాస అస్తి అతః జలం పిబ.
జలం పిబతి జలం పిబామి యతః పిపాస అస్తి.
పాదవేదన అస్తి అతః ఉపవిశామి.
ఉపవిశామి.
పిపాస అస్తి.
ఉపవిశామి
జలం పిబామి జలం పిబామి యతః పాదవేదన అస్తి అతః ఉపవిశామి.
పాదవేదన అస్తి.
ఉపవిశామి ఉపవిశామి.
పాదవేదన అంటే
పాదాల కాళ్ళ నొప్పులు.
అంతే. శిరోవేదన,
నొప్పి కూర్చుంటా.
తలనొప్పి.
తలనొప్పి. పాదవేదన అంటే
కాళ్ళ నొప్పి.
కాళ్ళ నొప్పి.
పాదాల నొప్పి.
చేయి నొప్పి.
కరవేదన. హస్తవేదన.
హస్తవేదన, కరవేదన.
కరవేదన, హస్తవేదన. కడుపు నొప్పి.
ఉదర ఉదర వేదన.
ఉదర వేదన.
ఉదర వేదన. ఉదర వేదన. ఏమో అంతే. వేదన అంటే
నొప్పి,
నొప్పి,
ఎందుకంటే
బాధ, బాధ.
ఎందుకు వేధిస్తున్నారండి నిన్ను మీరంతా కలిసి అంటే? వేదన.
అస్తి అతః
గురూజీ, బుభుక్ష బుభుక్ష అస్తి అతః భోజనం కరోమి.
పరీక్ష
ఆకలైనప్పుడు భోజనము చెయ్యాలి.
ఇది అయిపోయినివ్వండి,
భోజనం కరోమి యతః బుభుక్ష అస్తి అంటే
అది చెప్తాను, అయిపోయింది కదా అది. భోజనం చేస్తున్నాను ఎందుకంటే ఆకలిగా ఉంది కాబట్టి. పిపాస అస్తి అతః జలం పిబామి. దాహం వేస్తుంది అందుకని నీళ్ళు తాగాను. దీనికి ఒక చక్కటి ఉదాహరణ చెప్పనా?
ఉమ్.
గోవుళ్ళు నల్లన గోపాలు తెల్లన గోధూలి ఎర్రన ఎందువలన, గోధూలి ఎర్రన ఎందువలన అంటే తెల్లావు కడుపులో నల్లావు పుట్టదా, నల్లావు కడుపులో ఎర్రావు పుట్టదా, అందువలన అందువలన. ఇప్పుడు మీకు అర్థమైందా?
ఎందువలన అంటే
పిపాస.
అందువలన.
ఎందువలన.
అదే ఇది. అతః అంటే అందువలన, యతః అంటే ఎందు
ఎందువలన.
ఎందువలన.
కాబట్టి.
అది ఇక్కడ పెట్టారు, ఇది అక్కడ పెట్టారు.
ఎస్.
పాదవేదన అస్తి అతః
ఉపవిశామి.
భోజనం తింటాము కాబట్టి ఆకలి లేదు.
కాలు నొప్పిగా ఉంది, కూర్చుంటున్నాను ఎందుకంటే కాలు కాలు నొప్పిగా ఉంది కాబట్టి కూర్చుంటున్నాను, ఎందుకంటే కాలు నొప్పిగా ఉంది కాబట్టి.
కాళ్ళు నొప్పుడుతున్నాయి కాబట్టి.
కూర్చుంటే కాళ్ళు నొప్పులు పోతాయి.
పరీక్ష అస్తి అతః పఠామి. పఠామి యతః పరీక్ష అస్తి.
పాదవేదన అస్తి అతః విశామి. అతః ఉపవిశామి. పాదవేదన అస్తి.
పఠామి యతః పరీక్ష అస్తి.
పాదవేదన అస్తి, పరీక్ష అస్తి అతః పఠామి.
ఉమ్, పఠామి అస్తి.
పఠామి యతః పరీక్ష.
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 యతః పరీక్ష అస్తి.
ఉత్తరం జానామి అతః వదామి.
ఉమ్. వదామి యతః ఉత్తరం జానామి.
ఉత్తరం అంటే ఉత్తరం దక్షిణం కాదు ఇక్కడ.
జవాబు తెలుగు.
లెటర్.
లెటర్ లెటర్
లేఖ.
లేఖ.
లేఖ జవాబు. ఆ.
కాదు కాదు,
ఉత్తరం.
జవాబు
ప్రశ్నోత్తరాలు.
జవాబు జవాబు జవాబు.
జవాబు ఉమ్, జవాబు జానామి తెలుసు.
ప్రశ్న ఉత్తరాలు అంటారు, ప్రశ్నోత్తరాలు,
అది ప్రశ్నోత్తరాలు. ఉమ్,
ఉత్తర ప్రత్యుత్తరాలు.
క్వశ్చన్ ఆన్సర్.
ఉమ్,
జవాబు ప్రశ్న.
ఆన్సర్.
ఉమ్.
వదామి యతః ఉత్తరం జానామి.
ఉత్తరం జానామి.
అనారోగ్యం అస్తి అతః వైద్యాలయం గచ్ఛామి.
ఉత్తరం జానామి.
గచ్ఛామి వైద్యాలయం గచ్ఛామి.
వైద్యాలయం గచ్ఛామి యతః అనారోగ్యం అస్తి.
అనారోగ్యం అస్తి.
వస్త్రం మలినమస్తి అతః
ప్రక్షాళయామి.
ప్రక్షాళన.
ప్రక్షాళయామి.
ప్రక్షాళన.
ప్రక్షాళయామి యతః వస్త్రం మలినమస్తి.
ప్రక్షాళయామి యతః వస్త్రం మలినం. ఉమ్.
విద్యావాన్ అస్తి అతః ఉద్యోగం ప్రాప్నోతి. ఉద్యోగం ప్రాప్నోతి యతః విద్యావాన్ అస్తి.
ఉద్యోగం ప్రాప్నోతి యతః విద్యావాన్ అస్తి. ఉమ్.
విద్యావాన్.
అతః అంటే అందువల్ల, యతః అంటే ఎందువల్లనంటే.
ఎందువలన ఉమ్, ఎందువలన.
చదవండి, పఠంతు.
బుభుక్ష అస్తి అతః భోజనం కరోమి.
భోజనం భోజనం
భోజనం కరోమి యతః బుభుక్ష అస్తి. పిపాస అస్తి జలం పిబామి యతః పిపాస అస్తి.
భోజనం కరోమి యథ బుభుక్ష అస్తి. పిపాస అస్తి అతః జలం పిబామి.
పాదవేదన అస్తి అతః ఉపవిశామి యతః పాదవేదన పరీక్ష అస్తి అతః పఠామి.
జలం పిబామి యతః పిపాస అస్తి.
పఠామి యతః పరీక్ష జానామి యతః వదామి.
పాదవేదన అస్తి అతః ఉపవిశామి.
వదామి యతః ఉత్తరం జానామి. అనారోగ్యం అతః వైద్యాలయం గచ్ఛామి.
ఉపవిశామి యతః పాదవేదన అస్తి.
వైద్యాలయం గచ్ఛామి యతః అనారోగ్యం అస్తి.
పరీక్ష అతః పఠామి.
వస్త్రం మలినమస్తి ప్రక్షాళయామి ప్రక్షాళయామి యతः వస్త్రం మలినం.
పఠామి యతః పరీక్ష. ఉత్తరం జానామి అతః వదామి.
విద్యావాన్ అస్తి అతः ఉద్యోగం ప్రాప్నోతి. ఉద్యోగం ప్రాప్నోతి యతः విద్యావాన్
వదామి యతః ఉత్తరం జానామి. అనారోగ్యమస్తి అతః వైద్యాలయం గచ్ఛామి. వైద్యాలయం గచ్ఛామి యతः అనారోగ్యం అస్తి. వస్త్రం మలినమస్తి అతః ప్రక్షాళయామి. ప్రక్షాళయామి యతః వస్త్రం మలినమస్తి. విద్యావాన్ అస్తి అతః ఉద్యోగం ప్రాప్నోతి. ఉద్యోగం ప్రాప్నోతి యతః విద్యావాన్ అస్తి.
విజయ్ కుమార్ గారు, విజయ్ కుమార్ గారు.
గురూజీ.
ఆ, ఇప్పుడు మీరు మొదటి తరగతికి ఈ తరగతికి ఏమైనా గమనించారా? మీ భాషలో, మీ యొక్క పదజాలంలో, మీ వాక్యాల్లో ఏమైనా గమనించారా? మొదటి
గమనించాం గురూజీ.
చెప్పండి, ఏం మారింది?
ప్రొనౌన్సియేషన్ మారింది.
ఆ, మీ వాక్యంలో స్పష్టత అనేది పెరిగింది. మొదటి కావాలంటే మొదటి తరగతి వినండి, అది నేను గమనించినప్పటికీ. ఉమ్, అవునా, నిజమేనా?
అవును మహోదయ. నిజమే మహోదయ.
అవును అవును గురూజీ.
ఆ, మీ వాక్కులో స్పష్టత అనేది పెరిగింది.
వాయిస్
మొదట్లో కూడి కూడి తుసలు పోతున్నాయి,
ఆ,
ఇప్పుడు ఫాస్ట్గా వస్తాయి, స్పష్టత వస్తాయి.
కావాలంటే మీరు మొదటి తరగతిలో మీరు చెప్పిన వాక్యాలు ఒకసారి వినండి, ఈ తరగతిలో చెప్పిన వాక్యాలు ఒకసారి వినండి.
గురూజీ అన్నీ పళ్ళు పోయినవి, కళ్ళు పోయినవి, చెవులు పోయినవి గురూజీ మాకు.
ఆ, అయ్-
నోరు మాత్రం బాగుంది, ఆకలిస్తుంది.
మనసే మనసు అయితే మంచిగా ఉంది కదా, చాలు.
అందుకని అందుకని చదవగలుగుతున్నారు చక్కగా.
<laughs> అన్ని ఆ, మనసు ఉంటే చాలు, ఎన్ని పోయినా కానీ
మనసుంటే
మనసు బాగుంది గురూజీ.
అదే కావాలి మనసు.
ఇవే పోయినవి ఏది వయసు
ఆ, ఆ. వయసుతో సంబంధం లేదు, పళ్ళతో సంబంధం లేదు, కళ్ళ కాళ్ళతో సంబంధం లేదు, కళ్ళతో సంబంధం లేదు, మనసుకు సంబంధించింది భాష.
కాబట్టి
ఇది మనసు భాష. ఉమ్?
రేపు
కాబట్టి ఉమ్,
నా వయసు వాళ్ళు బహుశా లేకపోవచ్చు అనుకుంటాను.
ఇది
ఈ వయ వయసుకు భాషకు సంబంధం లేదు.
ఒకటి సార్, ఇది మీరు ఏజ్ని బట్టి కళ్ళు చెవులు పోయాయి అంటున్నారు కదా, ఇది
ఆ,
అవును అవును.
వింటూ చేస్తూ ఉంటే అవి మళ్ళీ యాక్టివేట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది.
వినటం కూడా, చెవు కూడా సరిగా పనిచేయటం లేదు.
ఆహా! ఇప్పుడు మీ నాలుకలో స్పష్టత వచ్చింది కదండి.
ఆ, ఆ పండ్లు ఈ రీసెంట్గా ఈ పండ్లు కొన్ని పోయినవి, అందువల్ల క్లారిటీగా లేదు వాయిస్ కూడా.
<laughs> ఆ!
కానీ ఫస్ట్ లో కన్నా ఇప్పుడు బా మీరు చెప్పింది కరెక్టే గురుజీ. అది ఫస్ట్ లో కన్నా ఆయన వాయిస్ ఇప్పుడు
ఆ! అదే చూస్తున్నా, ఆశ్చర్యపోతున్నా నే నాకైతే.
చూస్తున్నాం, కొంచెం డిఫరెన్స్ కనిపిస్తుంది.
ఆ!
ఉమ్, ఉమ్,
కాకపోతే ఒకసారి ఫస్ట్ది కూడా విందాం, ఆయనది ఎట్లా చెప్పాడు.
ఉమ్.
ఇప్పుడే తెలిసిపోతుంది. అదే నా దగ్గర అన్నీ ఉంటాయి కదా. ఉమ్, విజయ్ కుమార్ గారు కదా, మీరు మొదటి నుంచి వచ్చారు కదా?
అవును అవును గురూజీ,
మొదటి నుంచి వచ్చారా?
మొదటి నుండి వచ్చాను నేను.
ఆ, మొదటి నుండి వచ్చ- ఆ,
తర్వాత ఇప్పుడు రీసెంట్గా రెండు మూడు రోజుల నుంచి ఈ ఫోన్లో కూడా సరిగా రావటం లేదు, కట్ కట్ అవుతా ఉన్నవి.
ఆ,
ఆ, దానివల్ల కొద్దిగా ఇబ్బంది, ఫోన్ కూడా ఇబ్బంది పెడతా ఉంది.
ఆ.
ఆ, ఆ,
వయసు ఒక్కటే అనుకున్నాను, ఫోన్ కూడా ఇబ్బంది పడుతుంది.
అది నెట్ ప్రాబ్లం.
అదే
కరెక్ట్ కరెక్ట్.
దానికి సరిగ్గా సంస్కృతం వినిపిస్తే అది కూడా ప్రాబ్లం పోతుంది.
<laughs> దానికి బుద్ధి వచ్చేస్తుంది.
ఆ, దానికి
రెండు మూడు రోజుల నుంచి నెట్ సరిగా రావటం లేదు.
నెట్ సరిగ్గా రావడం లేదు.
వర్షాలు ఉన్నాయి కదా వాసు, అందుకని.
ఆ, వర్షాలు ఉన్నాయి.
వెదర్ కూడా అలా.
ఆ, చూద్దాం. మీరు మీరు అన్ని
ఇంతకు ఇరవై రోజులు అయినవి.
ఆ,
ఇరవై రోజులలో కనీసము నేర్చుకోకపోయినా అర్థమవుతా ఉంది సంస్కృతం, కొంతవరకు అర్థం చేసుకునే శక్తి వచ్చింది గురూజీ.
ఆ,
పూర్తిగా మాట్లాడలేకపోయినా కనీసము అర్థం చేసుకునే శక్తి వచ్చింది.
ఆ. శక్తి వచ్చింది. ఉమ్.
ఉమ్.
ఆ,
ఎట్లా వచ్చిందండి?
ఎంత సార్ మీ వయసు?
అరవై ఎనిమిది ఫుల్ నిండినవి.
Very good.
ఆ, మీరు అరవై ఎనిమిది
అరవై తొమ్మిది నుంచి ఎంటర్ అయ్యాను.
అది పెద్ద వయసు కాదండి, అరవై ఎనిమిది అంటే మరీ పెద్ద వయసు అని అన్నానికి లేదు.
అరవై ఎనిమిది కాదు, అరవై ఎనిమిదిని ఏ, తిప్పి తిప్పితే ఎంత అవుతుంది?
అదే
ఎనభై తొమ్మిది,
ఎనభై ఆరు.
ఎనభై.
ఉమ్?
ఆరు.
ఎనభై ఆరు,
ఎనభై ఆరు అయినా పోయిన తరగతిలో వచ్చారు. ఉమ్.
ఉమ్.
ఆహా.
ఆయన అద్భు ఆ, అద్భుతంగా మాట్లాడారు. ఉమ్.
ఆహా.
ఉన్నాయి నా దగ్గర వాళ్ళందరూ. ఉమ్. వయసుకి దీనికి ఏం సంబంధం లేదు.
అంటే ఎనభై ఆరు వయసు వాళ్ళు కూడా వచ్చారా గురూజీ?
అదే చెప్తాను, ఎనభై ఆరు వయసు అయినా కూడా వచ్చారు, వస్తున్నారు.
ఉమ్.
ఉమ్, తొంభై రెండు వయసు అయినా కూడా వచ్చారు.
డెబ్బై డెబ్బై రెండు అయినా మా బ్యాచ్లో ఉన్నారు మహోదయ.
డెబ్బై రెండు మీ బ్యాచ్లో ఉన్నారు. ఉమ్.
ఇప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఎగ్జామ్ రాస్తారు కదిర్లో.
రాస్తున్నారు. కాబట్టి వాళ్ళకంటే మనం విజయ్ కుమార్ గారు ఇంకా యంగే.
ఆహా.
ఆ?
అంతే మహోదయ.
ఆ.
ఎంగుగానే అన్ని దెబ్బతిన్నవి పార్ట్స్ అన్ని కూడా.
ఆ, రిపేర్ అవుతున్నాయి కదా. ఆ, మనం జాగ్రత్త పెట్టుకోవాలి. ఎప్పుడో సంస్కృతం చెప్తే అవన్నీ ఇది సర్వీసింగ్ ఇస్తలేరు, బండి వాడుతున్నారు కానీ సర్వీసింగ్
అది.
ఆ,
చేయించాలి.
సర్వీస్ చేయించాలి అప్పుడప్పుడు.
ఆ,
ఆ,
సంస్కృతంతో సర్వీసింగ్ చేయిస్తే ఎక్కువ రోజులు వస్తుంది. మా గురువు గారు ఉన్నారు ఇప్పుడు, ఆయనకు డెబ్బై మూడు.
ఆహా,
చెంగు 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 ఎగురుకుంటూ వస్తారు ఆయన. ఇప్పటికి కూడా ఆయన మైకేల్ జాక్సన్ లాగా నృత్యం చేస్తారు.
ఆహా,
అబద్ధం కాదు, నిజమే.
అవును, ఉన్నారండి అలా. అంత ఏజ్ ఎంతైనా కూడా
ఆయన
ఆహా,
మానసికంగా దృఢంగా ఉంటే.
సంస్కృతంలోనే పిలుస్తాం. అంటే మా పెద్ద గురువు గారు ఆయన,
ఆహా,
మహా మహా ఉపాధ్యాయులు ఆయన. ఆయన ఏంటంటే శతావధాని,
ఉహు. ఉమ్.
ఆహా.
సంస్కృతంలో శతావధాని.
సంస్కృతంలో శతాబ్దం.
మరి అలాంటి వాళ్ళు ఇప్పుడు తాదృశ జనాః సంతి. అంటే
ఆయన శతావధానంది ఏదైనా అంటే పేరు మీరు చెప్తే అందులో కొడితే వస్తుంది కదా గురువు గారు.
చెప్పడం కాదు, మన సంస్కృతానికి వస్తారు సమారోపకారు. రేపు ఎల్లుండో పరిచయం చేద్దాం, పిలుస్తాం.
అతనికి మొదటి నుండి కూడా ఆ, ఎక్కువ కష్టం ఉండకపోవచ్చు. నాకు మొత్తము నా జ్యూస్ అంతా ప్రభుత్వానికి అర్పితం చేశాం మేము.
ఉమ్.
కానీ మేము గమనించింది ఏంటి అంటే మీ వాక్కులో స్పష్టత.
అది.
మిగతా వాళ్ళు కూడా చెప్తున్నారు. నేనేదో అబద్ధం, నేను పాఠం చెప్తున్నా అబద్ధం చెప్పొచ్చు, కానీ మిగతా వాళ్ళు అయితే ఏం చెప్పట్లేదు.
లేదు లేదు లేదు, నాకు తెలుస్తా ఉంది. ఇది రీసెంట్గానే అంత ఒక వన్ మంత్ బ్యాక్ ఈ టీత్ కొద్దిగా పోయినవి, అవి రిపేర్ కాలేదు, రిపేర్ కావని చెప్పారు. దాంతో కొద్దిగా వాయిస్ క్లియర్ లేదు నాది, స్పష్టత రావటం లేదు. చెవులైతే ఎప్పటి నుండో చెవులు పోయినవి నాకు,
అయినా మేము చెప్పేది అన్నీ వినబడుతుంది మీకు.
కళ్ళు కూడా పోయినాయి. <laughs>
<laughs> పోయినాయి పోయినాయి అంటున్నారు కానీ పోయినట్టు మాకేం అనిపిస్తలేదు. మీ మీ మనసుతో
చెవుల దగ్గర పెట్టుకుంటా ఉన్నాను. మామూలుగా దూరం నుండే వినేవాడిని ఒకప్పుడు, ఇప్పుడు ఇవి దగ్గర చెవులో పెట్టుకుంటేనే వినపడతా ఉన్నది అట్లా.
ఒకటైతే గమనించింది అంటే మీరు పళ్ళు పోయినా కానీ స్పష్టంగా మాట్లాడుతున్నారు, చెవులు పోయినా కానీ స్పష్టంగా వింటున్నారు. సంస్కృతంలో అయితే మాకు విజయ్ కుమార్ గారు గొంతు అయితే రోజు వినబడుతుంది, అనబడుతుంది.
ఉమ్. ఆ, రోజు అవును.
ఆయన మరీ మరీ అంటారు. అలా నేను కోరుకునేది కూడా అదే, ఒకటికి పదిసార్లు అనాలి అని. అది మీలో చూశాను, దాని యొక్క ప్రయోజనం కూడా కనిపించింది, అంతే.
భగవద్గీత చదువుతా ఉన్నాను. ఆ భగవద్గీత భగవద్గీత కోసమే నేను సంస్కృతము నేర్చుకుంటా ఉన్నాను అనమాట.
చాలా సంతోషం, చాలా ఉత్తమం, మహాన్ సంతోష. ఉత్తమం ఉత్తమం
ధ్యానం చేస్తాను నేను, ఇరవై ఆరు సంవత్సరాల నుండి ధ్యానం చేస్తూ ఉంటాను.
అయ్యా,
దానివల్లనే కొద్దిగా మేలు అనిపిస్తూ ఉంది నాకు. ఈ మాత్రము వినగలుగుతున్నాను, హుషారా ఉంది అంటే దానివల్లనే.
అందుకే భగవంతుడు ఇక్కడ పట్టుకొచ్చాడు మిమ్మల్ని. ఉత్తమం, మహాన్ సంతోష. సమయ సమాప్త. ఈరోజు ఏదో సమయం ఊరికనే గడిచిపోయింది.
గానం గాయాము గానం అయిపోయింది.
గీత గీతం గాయం, గీతం అయిపోయింది. గీతాలు చాలా గీతాలు అయినాయి.
కథ కథ
ఇదాनीं గీతం గాయ గీతస్య ఆవశ్యకత పాఠం ఉంది కానీ రేపు అయిపోతుందా? రేపు ఒకటే రోజు కదా మనకు.
రేపు ఒక్కరోజు.
మరి ఇంకా ఎన్ని ఉన్నాయి చూద్దాం. కొన్నే ఉన్నాయి. ఈరోజు ముగించుకుందామా? ఒక ఐదు నిమిషాలు అయితే అయిపోతుంది. మధ్యలో అది పెట్టకపోతే ఇది ఈ పాటికి అయిపోయింది.
పర్వాలేదండి, పర్వాలేదు.
ఆదివారమే కదా. అతః యథ అయిపోయింది. యద్యపి తథాపి
యద్యపి తథాపి
యద్యపి తథాపి యద్యపి అనారోగ్యం అస్తి తథాపి కార్యాలయం గచ్చామి. అంటే అనారోగ్యం ఉన్నప్పటికీ కూడా కార్యాలయానికి వెళ్తున్నా.
ఉన్నా కూడా యద్యపి పిపాస అస్తి తథాపి
యద్యపి పిపాస అస్తి తథాపి జలం న పిబామి.
పిబామి.
దాహం వేస్తున్నప్పటికీ కూడా నీరు త్రాగడం లేదు,
తాగలేదు, తాగట్లేదు.
యద్యపి నిద్ర ఆగచ్చతి తథాపి నిద్రాం న కరోమి. నిద్ర వస్తుంది అయినప్పటికీ కూడా నిద్ర పోవడం లేదు. యద్యపి ధనం అస్తి తథాపి న దదామి. డబ్బు ఉంది అయినప్పటికీ కూడా ఇవ్వడం లేదు.
ఇవ్వడం లేదు.
యద్యపి విద్యాలయం న గచ్చతి తథాపి పాఠం జానాతి. విద్యాలయం వెళ్ళకున్నప్పటికీ కూడా పాఠం తెలుసు
పాఠం తెలుసు.
యద్యపి శిరోవేదన అస్తి తథాపి పఠామి. శిరోవేదన ఉన్నప్పటికీ కూడా చదువుతున్నాను. యద్యపి విరామః అస్తి తథాపి విద్యాలయం గచ్చామి. విరామం ఉన్నప్పటికీ కూడా విద్యాలయానికి వెళ్తున్నాను. యద్యపి లేఖని అస్తి తథాపి న లిఖతి. లేఖని ఉన్నా కానీ వ్రాయడం లేదు. యద్యపి ధనమస్తి తథాపి వ్యయం న కరోమి. ధనం ఉన్నప్పటికీ కూడా ఖర్చు పెట్టడం లేదు.
పెట్టట్లేదు.
యద్యపి ఉత్తరం జానామి తథాపి న వదామి.
జవాబు తెలిసిన తెలిసిన
సమాధానం తెలిసినప్పటికీ కూడా చెప్పడం లేదు. యద్యపి అనారోగ్యం అస్తి తథాపి చలనచిత్రం పశ్యామి.
అది బ్రహ్మాండం.
అనా అది బ్రహ్మాండమైంది. ఉత్తమం, చెప్పండి. యద్యపి అనా
యద్యపి అనారోగ్యమస్తి తథాపి కార్యాలయం గచ్ఛామి. యద్యపి పిపాసా అస్తి తథాపి జలం న పిబామి.
గచ్ఛామి. జలం న పిబామి.
యద్యపి నిద్ర ఆగచ్చతి తథాపి నిద్రాం
యద్యపి నిద్ర ఆగచ్చతి తథాపి నిద్రం న కరోమి.
తథాపి న దదామి. యద్యపి విద్యాలయం న గచ్చతి తథాపి పాఠం జానామి.
యద్యపి ధనం అస్తి తథాపి న దదామి.
యద్యపి శిరోవేదనా అస్తి తదా యద్యపి విరామः తథాపి విద్యాలయం గచ్ఛామి.
యద్యపి విద్యాలయం న గచ్చతి తథాపి పాఠం జానామి. యద్యపి
యద్యపి
యద్యపి విద్యాలయం గచ్చతి
శిరోవేదన తథాపి
తథాపి న లిఖతి.
తద్యపి పాఠం
యద్యపి
యద్యపి
జానామి.
విరామः అస్తి
యద్యపి
తథాపి న కరోమి.
తథాపి విద్యాలయం గచ్చతి.
తథాపి న వదామి.
యద్యపి వేదన
శిరోవేదన అస్తి తదాపి
ఆరోగ్యం చిత్రం పశ్యామి.
తథాపి న లిఖతి.
తదాపి పఠామి.
యద్యపి ధనమస్తి తథాపి వ్యయం న కరోమి.
యద్యపి విరామం అస్తి తదాపి విద్యాలయం గచ్చతి.
యద్యపి ఉత్తరం న జానామి తదాపి న వదామి.
యద్యపి వేతన అస్తి తదాపి న గచ్చతి.
యద్యపి అనారోగ్యమస్తి తథాపి చలనచిత్రం పశ్యామి.
యద్యపి ధనం అస్తి తదాపి తదాపి వ్యయం న కరోమి. యద్యపి ఉత్తరం జానామి తదాపి వదామి. యద్యపి అనారోగ్యం
సమయం సమాప్తమైంది, రేపు చెప్తాం.
సరే.
ఎందుకంటే ఒక ఆయన ప్రవచనం చెప్తూ ఉన్నాడట, మొన్న కూడా చెప్పినా, చెప్తూ ఉంటే అందరూ లేచిపోయారట. చివరికి ఒక్క ఆయన్నే కూర్చున్నాడట. బో, నా ఒక్కడిది ప్రవచనం, ఈ ఒక్కడికి నచ్చింది అంటే చాలా ధన్యుణ్ణి అనుకున్నాడట ఆయన ప్రవచనం చెప్పేట ఆయన.
ప్రవచనం చెప్తున్నారా?
అయ్యా బాబు, అందరు వెళ్ళిపోయారు కదా, నీ నా ప్రవచనం అంతగానో నచ్చిందా నీకు, కూర్చున్నావు అన్నాడట. ఏం లేదు గురువుగారు, మీ కింద వేసుకున్న చాప నాది, మీరు ఎప్పుడు లేచిపోతారో ఆ చాప వేసుకుని నేను అప్పుడు పోదాం అనుకుంటున్నా అన్నాడట. అందుకని ఇప్పుడు ఆన్లైన్లో చాప వేసే వాళ్ళు కూడా లేరు, ఆ ఒక్కరు కూడా మిగిలే పరిస్థితి లేదు. అందుకే నాకు భయం అవుతుంటది, ఒక్కొక్క సంఖ్య తగ్గుతూ ఉంటే.
మీరు అబ్సెంట్ అయిన రోజు అమ్మగారు పాఠం చెప్పారు, ఆ కథ చెప్తుండ్రేమో అనుకున్నా.
ఏ కథ?
గురువు గారు మీ వయసు ఎంత ఉంది
ఒక కథ జరుగుతున్నది వారం రోజులు సప్తాహం.
దోగ్ధ దోగ్ధ కథ.
ఆ గురువు గారు మీ వయసు ఎంత ఉంది గురువు గారు?
నా వయసా ఎంత ఉంటుంది చెప్పండి?
అవును అవును.
నాకేమో నలభై లాగా అనిపిస్తా ఉంది.
అంతేనే, బాగానే చేశారు. సంస్కృతం చదువు చదువుకున్న వాళ్ళకి అందరికీ తెలిసిపోతే దివ్య దృష్టి వచ్చేస్తుంది. మీకు కళ్ళు కనపడకపోయినా కానీ దివ్య దృష్టి బాగుంది.
అది వాక్శుద్ధి ఉంది గురూజీ నాకు. అదే నేను సుమారుగా ముప్పై సంవత్సరాల నుండి ధ్యానం చేస్తా ఉన్నాను.
అదే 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 అందుకే
సుభాష్ పత్రి గారు మా గురువు గారు, ఆయనకు ప్రియమైన శిష్యుని నేను నంద్యాలలో.
అయ్యా
Yeah.
సంతోషం స్వామి. మా ఇంకా రహస్యాలన్నీ చెప్పకండి, ఇది ఆన్లైన్. అస్తు, ధన్యవాదాలు. సర్వే భవంతు సుఖినః.
సర్వే
సర్వే భవంతు సుఖినః.
సర్వే సంతు నిరామయాః.
సర్వే
సర్వే సంతు నిరామయాః.
నిరామయాః.
సర్వే భద్రాణి పశ్యంతు.
సర్వే భద్రాణి పశ్యంతు.
సర్వే భద్రాణి పశ్యంతు.
మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
భార్గవే.
భవేత్.
ఓం శాంతి శాంతి శాంతి.
శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
ధన్యవాదః. జయతు సంస్కృతం, జయతు భారతం.
జయతు భారతం.
పునర్మిలామః.
ధన్యవాదాలు.
ధన్యవాదాः మహోదయ. పునర్మిలామः.
ఆ, రేపు రేపు చివరి తరగతి.
ధన్యవాదాः.
అంతే. అంటే చివరి తరగతి అంటే పాఠం రేపు అయిపోతుంది ఈ
ఈ నెలలో ఈ ఈ మాసానికి.
ఆ, ఈ మాసం.
మాసానికి. అస్తు. పునః శ్వః మేలిష్యామः. మళ్ళీ రేపటి తరగతిలో కలుద్దాం.